రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులను ఒకటే చోట పెట్టి వాళ్ళందరికీ మీరు ఒకటే డైనింగ్ హాల్ పెట్టి వాటిని మెయింటైన్ చేయలేక ఉండే ఆ లంచ్ అవర్ ఎంతండి? ఒక గంట ఇస్తారు లంచ్ అవర్. ఒక్క ఐదు వందల అరవై మంది విద్యార్థులు తినగలరా? మీరు ఇచ్చే నూట ఇరవై మంది టీచర్లు ఆజమాయిషీ చేయగలరా? వాళ్ళతోని వీలవుతుందా అసలు? ఎట్లా వీలవుతుంది? పోలీ ఈవెన్ ఆర్మీ కంటోన్మెంట్లో కూడా వీలు కాదు, ఆ సైనిక్ స్కూళ్ళల్లో వీలు కాదు. ఇక్కడ ఎట్లా వీలు? మీరు కోరుకొండ సైనిక్ స్కూల్ పోయి చూడండి, కలికిరి సైనిక్ స్కూల్ పోయి చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా వీలు కాదు. మరి ఇలా మీరు కొత్తగా ఎందుకు తీసుకొచ్చి పెడుతున్నారు? ఇది రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులను ఇరవై ఐదు ఎకరాల ప్లేస్లో పెడుతున్నారు. అరే ఆరు వందల నలభై మంది విద్యార్థులకే పది ఎకరాల భూమి ఆనాడు కేసీఆర్ గారు అలాట్ చేస్తే, ఇలా మీరు రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులకు మీరు ఇరవై ఐదు ఎకరాలు అలాట్ చేస్తారు, ఎట్లా సరిపోతుంది? ఇంకా మూడవది, ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల నలభై మంది స్ట్రెంత్ ఉండే ఒక గురుకుల పాఠశాల కట్టడానికి ఆనాడు ఆయన బడ్జెట్ పది కోట్లు. రెండు వేల పదహారులో బడ్జెట్ ఇరవై కోట్లకు పెరిగింది ఆరు వందల నలభై మంది విద్యార్థులకు. ఇవాళ రెండు వేల ఐదు వందల అరవై మందికి మల్లు batti vikramarka గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు, నిన్నగాక మొన్న ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడతామన్నారు. ఎవరి చెవిలో పూలు పెడుతున్నారండి మీరు? ఆరు వందల నలభై మందికి ఇరవై కోట్లు అయితే రెండు వేల ఐదు వందల అరవై మందికి ఇరవై ఐదు కోట్లలో ఏం కడతారు మీరు? ఒక అకాడమిక్ బ్లాక్ రాదు, ఒక అకాడమిక్ బ్లాక్ రాదు ఇరవై ఐదు కోట్లకు. మీరు ఎట్లా కడతారు? ఏ విధంగా కడతారు? ఇది కేవలం రియల్ ఎస్టేట్ ఎంటర్ప్రైజ్ లాగానే అనిపిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఇప్పటికే చాలా చోట్ల కూడా ల్యాండ్ అక్వైర్ చేసిండ్రు. మరి దాంట్లో దాని సంగతి ఏంది అది చెప్పాలి. అదేవిధంగా మిగతా గురుకుల పాఠశాల, మిగతా సొసైటీస్ ఏవైతున్నాయో ఆ సొసైటీస్ భవితవ్యం ఏంది? వాటిని రద్దు చేస్తారా? సంక్షేమ శాఖలన్నీ కూడా రద్దు చేస్తారా? సంక్షేమ భవన్ మూసేస్తారా? దీని మీద కూడా మీరు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీకు నిజంగా సమీకృత గురుకులాలు అంటే ఆల్రెడీ సమీకృత గురుకులాలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కింద ఉన్నాయి కదా. టీఆర్ఈఏఎస్ అని ఒక సొసైటీ ఉన్నది, దాని కింద ముప్పై స్కూల్స్ ఉన్నాయి, దాని సంఖ్య పెంచండి. ఎవరు వద్దన్నారు? అది పెంచారంట. అది పెంచకుండా మీరు ఇంకా కొత్త స్కూల్స్ ఏవో తీసుకొచ్చి ప్రతి నియోజకవర్గం తీసుకొచ్చి మేము ఇక్కడ పెడతామని అంటున్నారు. అది తప్పు అని చెప్పేసి నేను ఇలా ప్రభుత్వానికి చెప్తా ఉన్నా. ఆనాడు కేసీఆర్ గారు ఈ సామాజిక సమస్యను, ఈ వెనుకబాటుతనాన్ని, ఈ నిచ్చెనమెట్ల సమాజంలో ఉండే ఈ అవలక్షణాలు ఏవైతున్నాయో వాటన్ని దృష్టిలో పెట్టుకొని మరి సామాజిక న్యాయం రావాలి, అందరు కూడా సమానంగా రావాలి అని చెప్పేసి ఆనాడు మరి గురుకులాల సంఖ్య పెంచి అత్యంత అద్భుతమైన మరి విద్యను మరి ఆనాడు కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. కానీ అదే విధంగా మరి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ అన్ని వర్గాలకు కూడా సమాన అవకాశాలు ఉండాలి నిరుద్యోగుల భర్తీలో అని చెప్పేసి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే revanth reddy గారి ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై తొమ్మిది తీసుకొచ్చి ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసింది.
దాని మీద ఇంతవరకు టీజీపీఎస్సీ మాట్లాడడం లేదు, అదేవిధంగా మరి ప్రభుత్వం కూడా మాట్లాడడం లేదు. మరి అలాగే నిన్న మరి komatireddy venkat reddy గారు, అదేవిధంగా మరి మల్లు batti vikramarka గారు మళ్ళీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండ్రు. మీరేమన్నారు? మేము మా ప్రభుత్వంలో గురుకులాలకు ఐదు వేల కోట్ల రూపాయలు అలాట్ చేస్తే కేసీఆర్ గారు గత సంవత్సరం డెబ్బై మూడు కోట్లు మాత్రమే ఖర్చు చేసిండన్నారు. ఇంతకన్నా ఘోరమైన అబద్ధం ఇంకొకటి ఉండదు. ఒక్కొక్క విద్యార్థి మీద కనీసం అంటే యాభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి పది లక్షల మంది విద్యార్థులు, మరి ఒక వెయ్యి ఇరవై మూడు స్కూల్స్ అంటే కనీసం అంటే నాలుగు వేల కోట్ల బడ్జెట్ అవుతుంది. మరి మీరు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు, మీ ఆర్థిక శాఖ మంత్రిగా మీరు అధికారులను అడగండి, మరి ఈ విద్యార్థులందరూ అన్నం ఎక్కడి నుంచి తిన్నారు, ఈ విద్యార్థులు బట్టలు ఎక్కడి నుంచి చేసుకున్నారు, ఈ విద్యార్థులకు యూనిఫామ్ ఎక్కడ, ఈ టెక్స్ట్ బుక్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ విద్యార్థులకు మరి స్కూళ్ళకు రిపేర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ డబ్బు నుంచి వచ్చినాయి, అవన్నీ డబ్బులు కావా? సో ఇంత ఘోరమైన అబద్ధం, దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు గురుకులాల మీదనే ఖర్చు పెడితే ఒక సంవత్సరంలో మీరు కేవలం డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెట్టినని చెప్తారా? ఎట్లా తెలంగాణ ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్తారు? ఒకవైపు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నాడు, మీరు కూడా అబద్ధం చెప్తా ఉన్నారు. రోజు అంతే అబద్ధాల ప్రచారం, అబద్ధాల ప్రచారం, ప్రజలను తప్పుదోవ పట్టించడమే మీరు చేసుకున్న, మీరు పెట్టుకున్న మరి లక్ష్యంగా అని అనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ గారు ఆనాడు గురుకుల విద్యార్థుల్లో అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థులందరినీ కూడా విమానాల్లో చిన్నతనంలోనే పదమూడవ వయసులోనే వందలాది మంది విద్యార్థులు విమానాలు ఎక్కి విదేశాలకు పోతే, ఇలా మీరు విద్యార్థులు పంపించడమేమో కానీ ముఖ్యమంత్రి గారు ఒక్కరే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఇరవై ఎనిమిది సార్లు చక్కర్లు కొట్టిండు. మేమేమో మా ప్రభుత్వంలో విద్యార్థులను విమానాలు ఎక్కిస్తే ఇలా విద్యార్థుల పుట్టగొట్టి ముఖ్యమంత్రి గారు మరి ఆయన్నే ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీ ట్రిప్ వేసిండు విమానాలు అంటే మీరు అర్థం చేసుకోండి. అది కాకుండా ఇక లండన్ థేమ్స్ నది పోయి వచ్చిండు, మరి దక్షిణ కొరియాలో హాన్ నది చూసి వచ్చిండు. ఆ రివర్ ఫ్రంట్ చూసినప్పటి నుంచి ఈ హైదరాబాద్ ప్రజలకు కంటి మీద కునుకు లేదు. మూసి రివర్ ఫ్రంట్ పేరు చెప్పి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు.